అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ. నేను రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్. నేను ఎన్ఎస్పి కంపెనీలో మార్కెటింగ్ చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానంటే, నేను నలభై సంవత్సరాల నా సర్వీసులో పెద్దగా సంపాదించుకోలేదు, జీతం మీద ఆధారపడ్డాను, నిజాయితీగా బతికాను. కాబట్టి నాకు మిగిలింది ఏంటంటే నా రిటైర్మెంట్లో వచ్చిన ముప్పై ఐదు లక్షలే. ఆ ముప్పై ఐదు లక్షలతో నేను ఇల్లు కొనుక్కోలేను, తర్వాత కోటీశ్వరుని కాలేను. నాకు ఒక కోరిక ఉంది, నేను కోటీశ్వరుడిగా మరణించాలని. ఎలాగ అవుతుంది? కాదు. ఆలోచించా. ఎన్ఎస్పి కంపెనీ అనేది నాకు అవకాశం ఇచ్చిందని తెలిసింది. వాళ్ళతో కాంటాక్ట్ అయినాను. ఒక ఎకరం భూమిని కొనడానికి సిద్ధమైనాను. కానీ అది ఎకరం అనేది నలభై రెండు లక్షల రూపాయలు, రిజిస్ట్రేషన్తో పాటు లక్ష నలభై మూడు లక్షలని తెలిసిన తర్వాత నేను నా దగ్గర ఉండవలసిన ముప్పై ఐదు లక్షలు ప్లస్ కాస్త కదా బంగారం అమ్మి నలభై మూడు లక్షలతో నేను దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. అందుకు గాను నాకు ఎకరం భూమి నాలుగు వందల ఇరవై చెట్లతో పాటు ముప్పై రెండు సంవత్సరాల వరకు నాకు లింక్ డాక్యుమెంట్ ద్వారాగా సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ జరిగింది. అయితే జరిగి ఆరు సంవత్సరాలు అయింది. ఇంకొక ఆరు సంవత్సరంలో నేను కోటీశ్వరును అవుతున్నాను. నాకు అనిపించింది, నాలాగే మరికొంతమందికి ఈ విషయం తెలియజేశాను, వాళ్ళకు కూడా ఉన్నారు. కంపెనీ ప్రతి ఒక్కరిని కోటీశ్వరుడు చేయాలని మంచి సంకల్పంతో వంద సెంట్లు ఎకరం, యాభై సెంట్లు అర్ధ ఎకరం, ఇరవై రెండు సెంట్లు, పదకొండు సెంట్లు కనిచ్చింది. పేదవాడు, మధ్యతరగతి కుటుంబీకుడు, కాస్త స్తోమత కలిగిన వాడు, కొనగలిగిన వ్యక్తికి అందరినీ కూడా కోటీశ్వర చేయాలనే ఉద్దేశంతోనే సంకల్పంతో ఈ కంపెనీ చేసింది. అయితే ఇందులో కొన్ని తర్వాత బెనిఫిట్స్ ఏంటంటే, పన్నెండు సంవత్సరాల వరకు మనకేమి డబ్బు రాదు. పన్నెండు సంవత్సరాల తర్వాత ఎనిమిది కోట్లు వస్తుంది. అందులో నాలుగు కోట్లు ఎవరైతే కొన్నారో ఇన్వెస్టర్కి నాలుగు కోట్లు, కంపెనీ నాలుగు కోట్లు తీసుకుంటుంది. తర్వాత ఇది ఫస్ట్ కటింగ్. సెకండ్ కటింగ్ మళ్ళీ అవుతుంది. ఆ కొమ్మలు మళ్ళీ చిగురిస్తాయి. ఇది ఇజ్రాయిల్ తలక వ్యవసాయ క్షేత్రంగా ఉంటుంది కనుక ఎర్రచందనంకి కావలసిన పోషక పదార్థాలు ఫారెస్ట్ కన్నా ఎక్కువగా లభించడానికి సమకూరుస్తుంది కంపెనీ. అందుచేత గణనీయంగా సి గ్రేడ్ నుండి బి గ్రేడ్ వరకు వచ్చేటట్టుకు ప్రయత్నాలు చేయడం వల్ల మళ్ళా పది సంవత్సరాలకి మళ్ళా ఎనిమిది కోట్లు వస్తుంది. ఇన్వెస్టర్కి నాలుగు కోట్లు, కంపెనీ నాలుగు కోట్లు తీసుకుంటుంది. తర్వాత మళ్ళీ మూడో కట్టింగ్కి సిద్ధమవుతుంది. మళ్ళా పది సంవత్సరాలు అంటే ముప్పై రెండు సంవత్సరాలు అవుతుంది. మొదట పన్నెండు, తర్వాత ఇరవై రెండు, తర్వాత ముప్పై రెండు సంవత్సరాలకి మళ్ళీ ఇన్వెస్టర్కి నాలుగు కోట్లు వస్తుంది. కంపెనీ నాలుగు కోట్లు తీసుకుంటుంది. తర్వాత ఈ భూమిని వ్యవసాయ క్షేత్రంగా మార్చేస్తారు. వ్యవసాయ క్షేత్రంగా ఎందుకు మారుస్తారంటే ప్రపంచంలో కానీ లేకపోతే మన భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఏదైనా పంట షార్టేజ్ వచ్చిందంటే ఆర్థిక వ్యవస్థ ముందు వీళ్ళకి తెలియజేస్తుంది. సో గవర్నమెంట్ దగ్గర నుండి వచ్చిన ఉత్తర్వుల మేరకు మూడు నెలలకు సరిపోయిన పంటను పండిస్తారు, లేదా ఆరు నెలలకు సరిపోయిన పంటలు పండిస్తారు. మూడు నెలలకు జరిగిన పంట ఏమిటి? ఉల్లిపాయలు, తెల్లుల్లి, తర్వాత ఈ మిర్చి ఇట్టాటివి. ఆరు నెలల కంటే కందిపప్పు, గోధుమలు, వరి ఇట్టాటివి పంపించి గవర్నమెంట్కి ఇస్తుంది. ఆ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్తో ఇన్వెస్టర్స్కి ఆఫ్, కంపెనీ ఆఫ్ తీసుకుంటుంది. అంటే థర్టీ టూ ఇయర్స్ తర్వాత ప్రతి మూడు నెలలకి ఇన్వెస్టర్కి డబ్బు వస్తూనే ఉంటుంది. మరి గొప్ప అవకాశం కదా. మనము షేర్ మార్కెట్లో పెట్టినా, స్టాక్ మార్కెట్లో పెట్టినా, ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టినా, గోల్డ్ మీద పెట్టినా, రియల్ ఎస్టేట్ మీద పెట్టినా, లేదా ఇల్లు కొన్నా, కారు కొన్నా అంత బెనిఫిట్ రాదు కదా. మన ఆర్థిక పరిస్థితి బాగలేదు అమ్మాలనుకున్నప్పుడు మూడు సంవత్సరాల వరకు అమ్మడానికి లేదు. నాలుగో సంవత్సరంలో నువ్వు అమ్మితే డైరెక్ట్గా కంపెనీ తీసుకుంటుంది. కంపెనీ తీసుకొని నీకు నలభై రెండు లక్షలు కొన్న ఆ భూమిని ఎనభై నాలుగు లక్షలకి ఇచ్చి తీసుకుంటుంది. అది వేరే వాడికి ఇస్తారు. వేరే వాడికి ఎలాగిస్తుందంటే వాళ్ళు ఒక వెంచర్ అనేది ఒక్క నెలలోనే సేల్ అయిపోతుంది. అంత డిమాండ్ ఉందన్నమాట ఆ రెడ్ శాండల్ మళ్ళీ ఫామ్ ల్యాండ్లో. సో ఈ చాలామంది అడ్వాన్స్ కట్టిన వాళ్ళకి ప్లాట్స్ దొరక్క వాళ్ళు వెయిటింగ్స్లో ఉంటారు. వాళ్ళు కట్టిన లక్షలాది డబ్బులకి కంపెనీ ఇంట్రెస్ట్ ఇస్తూ ఉంటుంది. ఎవరైతే అమ్మేస్తారో వాళ్ళని వాళ్ళకి అమ్మేస్తుంది. ఇప్పుడు నాలుగు సంవత్సరాలకు అమ్మిన వాళ్ళు ఏం చేస్తుంది, ఎనభై నాలుగు లక్షల రూపాయలకి వేరే వాడికి, రిజర్వ్లో ఉండేవాడికి అమ్మేస్తుంది. దానివల్ల ఏమైంది, అతనికి నాలుగు సంవత్సరాలు కాల వ్యవధి కలుస్తుంది. ఇంకో ఎనిమిది సంవత్సరంలో నాలుగు కోట్లకి అతను ఆస్తిపరుడు అవుతాడనమాట. ఆ బెనిఫిట్ కంపెనీ వస్తుందన్నమాట. అలాగే యాభై సెంట్లకి, ఇరవై రెండు సెంట్లకి, పదకొండు సెంట్లకి కూడా అదే విధంగా ఉంది. అందుచేత ఇన్వెస్టర్స్ ఎక్కువగా ఇంట్రెస్ట్గా చూపుతున్నారనమాట. మరి వీళ్ళు ఎర్రచందనాన్ని గవర్నమెంట్కి అమ్మరు. వీళ్ళకి ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి ఆ ఇండస్ట్రీకి తరలిస్తారు. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఇండస్ట్రీకి తరలించిన ఫర్నిచర్స్ కానీ, విగ్రహాలు కానీ, సౌందర్య సాధనాలు కానీ, సబ్బులు కానీ, టీ పొళ్ళు కానీ, పేస్టులు కానీ, షాంపూలు కానీ, కండిషనర్ కానీ, వాటెవర్ చాలా వరకు ఇక్కడ తయారు చేస్తున్నారు.
మెయిన్ ఇంపార్టెంట్ అంటే చైనా, జపాన్, ఇండోనేషియా లాంటి దేశాల్లోకి అది పంపిస్తున్నారు. నూట నలభై నాలుగు కంట్రీస్తో బయ్యర్స్ ఉన్నారు, బిజినెస్ జరుగుతుంది. అందుచేతనే ఇన్వెస్టర్స్ అన్ని వాళ్ళు ఎక్కువగా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఎక్కడో పెట్టడం బదులు దీని మీదే అమౌంట్ పెట్టి కోటీశ్వరులుగా మారుతున్నారనమాట. ఈ కంపెనీ అనేది చాలా పెర్ఫెక్ట్గా రన్ అవుతుంది కనుక ఇది ఎక్కువగా శేషాచలం అడవుల్లో, నంద్యాల ఫారెస్ట్లో ఉండవలసిన చెట్లు యొక్క సీడ్స్తో పాటు పెంచుతున్నారు. ఆ ప్రదేశాల్లో పెంచుతున్నారు కాబట్టి భూసారము, నైసర్గిక స్థితి, టెరైన్స్ ఆ మొక్కలకి బాగా సెట్ అవుతుంది కనుక దీంట్లో ఉండవలసిన హార్ట్వుడ్ పన్నెండు సంవత్సరాలకే తీయగలుగుతున్నారు. మొట్టమొదట సి గ్రేడ్ వస్తుంది, తర్వాత బి గ్రేడ్ వస్తుంది, తర్వాత ఏ గ్రేడ్ రావడానికి ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలు కృషి వల్ల సక్సెస్ అవుతుంది ఈ కంపెనీ. దానికి పరిశోధనలు కూడా చాలా జరిగాయి. ఏ ఇన్వెస్టర్ కూడా డౌట్ పడవలసిన అవసరం లేదని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, అందరూ కోటీశ్వరు కావాలని కంపెనీ నిర్ణయం. అందరూ కోటీశ్వరు కావాలనుకున్నప్పుడు మీరు కూడా కోటీశ్వరు కావాలి, అందరిలో మీరు ఉండాలి. కాబట్టి ఆలస్యం చేయకుండా, అనుమానం పడకుండా, ఎవరు చెప్పినా సరే మీరు నెగిటివ్ థాట్స్లకు పోకుండా మీ నిర్ణయాలు కరెక్ట్గా తీసేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి, కోటీశ్వరులుగా మారండి. మీ అదృష్టాన్ని మీరే పర్చేజ్ చేసుకోండి. మీ భూములను ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, nine eight four nine nine four six one seven టూని కాంటాక్ట్ చేస్తే నేను మాట్లాడతాను. అవదా మా ఆఫీసుకి వచ్చినా సరే మేము మీరు కలవచ్చు, లేదంటే ఒక్కరు ఇద్దరికైతే రాలేము. మీరు ఒక గ్రూప్, ఒక ఫ్యామిలీ కానీ ఇన్వైట్ చేసిందంటే డైరెక్ట్ మేము వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. లేదా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే గ్యాదర్ చేయండి, వాళ్ళకు కూడా మేము క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. కనుక మీరు ఆలస్యం చేయకుండా తొందరగా పడండి. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది, పిల్లలపైన ఆధారపడ్డు, మీ లైఫ్ బాగుంటుంది. డబ్బు ఎప్పుడైతే మీకు వస్తుందో అప్పుడు మీకు ఆనందం వస్తుంది. ఆనందం వచ్చిందంటే ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యం వచ్చిందంటే ఐశ్వర్యం ఆటోమేటిక్గా మీకు వస్తుంది. జబ్బులకి దూరం అవుతారు, మానసిక వ్యధ నుండి బయటపడతారు. యోగా, ఎక్సర్సైజ్ ఎన్ని చేసినా డబ్బు లేకపోతే మానసిక వ్యాధితో చాలామంది చనిపోతున్నారు, ధైర్యం చాలక. వాళ్ళందరికీ మేము సజెషన్ చేస్తుంది, ఎవరు కూడా ధైర్యపడకండి, అధైర్యపడకండి, ధైర్యంగా ముందుకు రండి. ధైర్యే సాహసే లక్ష్మి. ఆ అవకాశాన్ని కంపెనీ ఇస్తుంది. మేము మీకు సహాయ సహకారాలు, సలహాలు అందిస్తాం. Thank you. అందరికీ నమస్తే. ఇది నచ్చిందంటే అందరికీ షేర్ చేయండి, అన్ని గ్రూపులకి మెసేజ్ని పంపించండి, అందరినీ కోటీశ్వరులుగా మార్చండి. Thank you. నమస్తే.
అండి, ఇప్పుడు మన ఆ, ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్లో మన కంపెనీ వాళ్ళు ఎరువు కూడా తోలడం జరిగింది మొక్కలకి. ఇదంతా కూడా చూడండి, మొత్తం చుట్టూ ఎరువు తోలి ఆ, లోపల స్ప్రెడ్ చేస్తున్నారు. మీకు కనబడే.